ఇవాళ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి, అదేవిధంగా కొత్తగా చేపట్టబోయే ప్రాజెక్టులకు సంబంధించి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వము పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా పక్కన పెట్టి వాటిని పూర్తి చేయడం అనే దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా పూర్తిగా కొత్త ప్రాజెక్టుల వైపు పోతూ ఉన్నాడు. ఇవాళ గోదావరి బనకచర్ల పేరుతో దాదాపు 82,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ ప్రాజెక్టు నిర్మించాలి. దానికోసం ఈ అసలు ఆ పేరు చెప్పాలంటేనే మేమే తెలుసుకొని చెప్పాల్సి వస్తుంది. మరి ఇంకా అది వాళ్ళు ఈసారి వాళ్ళు చెప్తే కానీ మాకు కూడా అర్థమయ్యే పరిస్థితి లేదు. ఎట్లయితే ఢిల్లీ ముంబై నేషనల్ హైవేని వాళ్ళు అక్కడ నిర్మించారో ఆ పద్ధతుల్లో ఇది కూడా కాంట్రాక్టర్లకు ఇచ్చి ఆ తర్వాత డబ్బులు వసూలు చేసుకునే పద్ధతుల్లో దీన్ని నిర్మించాలని చెప్పి వారు ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమంటే, మేమేదో ప్రతిపక్షం కాబట్టి విమర్శించాలని విమర్శించడం కాదు, మీరు ఏకపక్షంగా చేయడం వల్ల తెలంగాణలో జరిగిందే ఇక్కడ కూడా పునరావృతం అవుతుందని ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాకు ఎదురు లేదనే పద్ధతుల్లో అక్కడ దాదాపు అక్కడ కూడా సేమ్ ఇదే 81,000 కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు టేకప్ చేశారు. 81,000 కోట్లు ఇప్పటికి 1,03,000 కోట్లు ఖర్చు చేసినామంటా ఉన్నారు. అయినా కంప్లీట్ కాలే. ఇవాళ 2024 ఎస్టిమేట్స్ ప్రకారము 1,47,427 వందల కోట్ల రూపాయలు దానికి అవసరం అవుతుందని చెప్పి చేస్తా ఉన్నారు. దీనిపైన కాగ్ కూడా రిపోర్ట్ ఇచ్చింది. దీనిపైన అనవసరంగా ఖర్చు పెట్టారు, దీన్ని ఇంత చేయాల్సింది లేదు, అనేక అవకతవకలు జరిగాయని చెప్పి కాగ్ కూడా చెప్పింది. ఇవాళ నూతనంగా వచ్చిన తెలంగాణ ప్రభుత్వం దానిపైన కమిషన్ వేసింది. కమిషన్ వేసిన తర్వాత ఇప్పుడు కమిషన్ ముందు సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి తెలంగాణ జాతి పితనని చెప్పుకునే కేసీఆర్ కూడా అక్కడ పోయి ఇప్పుడు బోన్లో నిలబడతా ఉన్నాడు. కాబట్టి ఏమంటే మీరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని మీరు ఇష్యూ అన్ని టేకప్ చేసి చివరికి మీ నెత్తి మీద తెచ్చుకుంటా ఉన్నారు. ఇక్కడ chandrababu నాయుడు గారు కూడా ఇప్పుడు అదే పనే చేస్తూ ఉన్నాడు. నువ్వు అంత పెద్ద ప్రాజెక్టు గురించి నువ్వు తీసుకునేటప్పుడు డిస్కస్ చేయి అందరితో, తప్పేముంది? ఆల్ పార్టీ మీటింగ్ పెట్టు, అందరి అభిప్రాయాలు తీసుకో. ఆల్రెడీ వాళ్ళ ప్రజల్లో ప్రచారం అవుతూ ఉంది, ఇది ప్రజల కోసం ప్రాజెక్టు కాదు కాంట్రాక్టుల కోసం అని చెప్పి ఒక పెద్ద కాంట్రాక్టర్ ముఖ్యమంత్రి గారితో కలిసి ఆయనే అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఇంజనీర్లు అందరూ కూడా పక్కన పెట్టేశారని కూడా బయట ప్రచారం జరుగుతూ ఉంది.
వాళ్ళతో ముఖ్యమంత్రి గారు వారు ఇస్తున్న ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఆ ఫోటోలు కూడా ప్రచారంలో ఉన్నాయి. కాబట్టి ఏమంటే అనవసరంగా మీరు రాష్ట్ర అభివృద్ధి ఇరిగేషన్ ప్రాజెక్టులు అనే పేరు మీదుగా ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్టును నెత్తికెత్తుకొని ప్రభుత్వం అంతా కూడా బదనామైపోతూ ఉంది. అందరికంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి బదనామైపోతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు కాంట్రాక్టర్ కోసమే ఇవన్నీ కూడా టేకప్ చేస్తూ ఉన్నాడు. కేంద్రంలో కూడా ఎన్డీఏ సర్కారు ఉంది కాబట్టి ఆ సర్కారుని కూడా ఒప్పించుకొని ఇవాళ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడని చెప్పి ఒక పెద్ద ప్రచారం జరుగుతూ ఉంది.
ప్రజలు విశ్వాసాన్ని కోల్పోతున్నారు.
కాబట్టి నేను ప్రజలు రోజు రోజుకి దీనిపైన చర్చించుకుంటూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న రైతు సంఘాలన్నీ కూడా వారి అభిప్రాయం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ని కూడా ఆహ్వానించండి, పొలిటికల్ పార్టీస్ని కూడా పిలవండి, అందరి అభిప్రాయాలు తీసుకోండి. ఒకసారి కాకపోయినా దఫాదఫాలుగా డిస్కస్ చేయండి. అందరి అభిప్రాయాలు తీసుకొని చేయకుండా మీరు ఎట్టయితే కాళేశ్వరం కూలేశ్వరం అయిందో ఇక్కడ బనకచర్లలో మీరు మునిగిపోతారు కంప్లీట్గా, ఖచ్చితంగా చెప్పగలం. ఇది ఇంకా దీనిపైన ఇంకోటి కూడా జరుగుతూ ఉంది. అధికార పార్టీని ప్రతిపక్ష నేతను ఇద్దరిని కూడా ఆ కాంట్రాక్టర్ మేనేజ్ చేస్తున్నాడనేది కూడా ప్రచారంలోకి వచ్చింది. మరి ఇంతకంటే నీచమైన ఘోరమైన అవమానం ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రజల్లో ఇన్ని అనుమానాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు ట్రాన్స్పరెంట్గా చేయడం లేదు? ట్రాన్స్పరెంట్గా చర్చ చేయండి. మేము ఫస్ట్ నుంచి కూడా మేము చెప్తున్నాము ప్రభుత్వానికి, అయ్యా మీరు అధికారం మళ్ళీ వచ్చారు, అధికారం వచ్చిన తర్వాత ఇవన్నీ చేయండి. పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవాళ అటు ప్రత్యేకించి అటు ఉత్తరాంధ్రలో అనేక తారకరామ ప్రాజెక్టు ఉంది, జంజావతి ఉంది, వంశధార ప్రాజెక్టు ఉంది. అవన్నీ కూడా ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఉంది, ఇంతవరకు మీరు వాటిని కంప్లీట్ చేయలే. ఇటు వెనకబడిన కరువు ప్రాంతమైన రాయలసీమ ప్రాంతంలో హంద్రీనీవా ప్రాజెక్టు ఇంతవరకు నీళ్లు ఇవ్వలేకపోతా ఉన్నారు. గాలేరు నగరి కింద ప్రాజెక్టు రిజర్వాయర్లు కట్టారు, నీళ్లున్నాయి, కాలువలేదు అవ్వాలే. తర్వాత వెలుగొండ ప్రాజెక్టు సొరంగం సొరంగం అని పాట పాడుతా అన్నారు తప్ప ఆ సొరంగము కంప్లీట్ కావడంలే, ఆ నీళ్లు ఇవ్వడంలే. అదేవిధంగా వలస బాట పడుతున్న కర్నూలు జిల్లాలో చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా మీరు డబ్బులు ఇవ్వలే, వేదవతి ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వలే, గుండ్రేవులకే ఇవ్వలే, ఆర్డిఎస్ స్కీమ్కి ఇవ్వలే. మీరు డబ్బులు దానికి ఇవ్వకుండా మాట ఎత్తితే 82,000 కోట్లు గోదావరి బనకచర్ల గోదావరి బనకచర్ల అని చెప్తా ఉంటే ప్రజలకు అనుమానాలు రాకుండా ఎట్లుంటాయి? కాబట్టి ఏమంటే కాంట్రాక్టర్ కోసమే ఇవన్నీ కూడా తెస్తున్నారు. కాంట్రాక్టర్ల చేతుల్లో మొత్తం ప్రాజెక్టులన్నీ పెట్టి దానిపైన పెత్తనం అంతా వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నారని చెప్పేది రాష్ట్రమంతటా చర్చ జరుగుతుంది. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని మేమేదో విమర్శించాలని విమర్శించడం లేదు, నేను రిక్వెస్ట్ చేస్తాను.
Let there be a transparent. అందరితో చర్చించండి, అందరి అభిప్రాయాలు తీసుకోండి, తప్పేముంది? గవర్నమెంట్ మీదే, అల్టిమేట్ డెసిషన్ మీరే చేస్తారు. కానీ నేను ఎవరితో మాట్లాడము, మా అంతకు మేమే చేసుకుంటాము అంటే అది కరెక్ట్ కాదు. నేను గ్యారంటీ చెప్తా, తెలంగాణలో కేసీఆర్కి ఇవాళ ఎలాంటి పరిస్థితి వచ్చిందో అలాంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో రాకుండా చూసుకోమని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక రెండవ ముఖ్యమైన అంశము, అది కూడా కోట్లాది మంది ప్రజానీకానికి సంబంధించిన అంశము. ఇవాళ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి దాన్ని మొత్తము దాన్ని కూడా డబ్బులు ఇస్తాం, అది డబ్బులు బియ్యం ఇచ్చి, ఎందుకు బియ్యం అంటే బియ్యం అంతా కూడా అక్రమంగా రవాణా అయిపోతూ ఉంది, విదేశాలకు తరలిపోతూ ఉంది, షిప్పుల్లో పోతూ ఉన్నాయి, లారీల్లో పోతూ ఉన్నాయి. కాబట్టి దానికి జరగకుండా ఉండాలంటే వాళ్ళకి డబ్బులు ఇస్తాము అని చెప్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, మరి ఇక్కడ షిప్పుల్లో పోయినా లారీల్లో పోయినా లేదంటే అక్రమ రవాణా జరిగినా మీ గవర్నమెంట్లో జరుగుతుందా లేకపోతే ఎక్కడన్నా వేరే గవర్నమెంట్లో జరుగుతుందా? మీ గవర్నమెంట్లో గతంలో జరిగిందంటే అది దానికంతా జగన్మోహన్ రెడ్డి కారణమని మీరే చెప్తారు, ఆడుండే ఎమ్మెల్యే కారణము అంటారు. Pawan kalyan అయితే నేరుగా అక్కడ పోయి సీజ్ ద షిప్ అని కూడా షిప్ను కూడా సీజ్ చేశావు. మరి ఇక్కడ ఇప్పుడు లారీలు సీజ్ చేయలేకపోతా ఉన్నావు, లారీలు సీజ్ చేయలేకపోతా ఉన్నావు. పైగా నాకు అర్థమే కాలే. ఇప్పుడు నేను కూడా ఈరోజు డేటా తెప్పించుకుంటే 1,47,00,000 కార్డులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అదే ఇవాళ మరోవైపు చెప్తున్నారు, ఈవెన్ వరల్డ్ బ్యాంక్ సర్వే అన్ని సర్వేలు చేశాము, ఐఎంఎఫ్ అందరూ చేస్తే ఓన్లీ 5.3% బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, బిలో పావర్టీ లైన్ పూర్తిగా తగ్గిపోయింది అన్నారు. ఆంధ్రాలో ఇంకా తక్కువ ఉంటుంది అయితే. మరి నీకు 5.3% అనుకుందాంలే, 5.3% బిలో పావర్టీ లైన్లో ఉంటే నువ్వు 1,47,00,000 కార్డులు ఎందుకున్నాయి? ఉంటే ఆ కార్డులు ఎవరితో ఉన్నాయి? ఏ బీరువాలో మూలుగుతూ ఉన్నాయి? ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి? కాబట్టి అంటే పక్కా ఫ్రాడ్ జరుగుతుందని తెలిసి కూడా ఈ ఫ్రాడ్లో అందరు ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారో కూడా మీకు మీ దగ్గర సమాచారం ఉంది. ఎవరెవరు నెల నెల డబ్బులు వసూలు చేసుకుంటా ఉన్నారో సమాచారం అంతా కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. మీరు దాన్ని అరికట్టలేక మీరు ఇవాళ ఒకేసారి మొదటికే మోసం, అంటే ఇంట్లో ఎలకలు పడినాయని చెప్పి ఇంటికి అగ్గిపెట్టినట్లు మొత్తం దాన్ని తొలగిస్తామంటా ఉన్నారు. ఫ్రాడ్ జరిగిందంటే తొలగించేటట్లుంటే ఇంకా మన ఉద్యోగస్తులు ఫ్రాడ్ అని చెప్పి ఉద్యోగస్తులందరూ తీసేయాలా, గవర్నమెంట్ ఫ్రాడ్ అంటే గవర్నమెంట్ అంతా తీసేయాలా, అట్లా చేసుకుంటూ పోతారు ఎక్కడన్నా. ఆ స్కీమ్లో ఎక్కడ ఫ్రాడ్ జరుగుతుంది, ఎందుకు జరుగుతూ ఉంది, దానిపైన మీరు ఒక విచారణ జరిపి దాన్ని సరిదిద్దడానికి ఎందుకు చర్యలు చేపట్టడం లేదు? ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి రేషన్ కార్డు, అర్హత లేని వాళ్ళకి వేరే రకమైన కార్డు ఇవ్వండి.
వేరే వాటికి ఉపయోగించుకోవడానికి, హెల్త్ ఇట్లా వీటన్నిటికీ ఆ పని చేయడంలే. రెండోది, ఆ బియ్యం తినరు కాబట్టి అమ్ముతున్నారు అంటారు. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ మంచిగా ఆలోచించింది. వాళ్ళు ఇవాళ సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు కాబట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా క్యూ కట్టి తీసుకొని పోతూ ఉన్నారు. ఎందుకు? వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి. మీరు కూడా దాన్ని చేయండి. కాబట్టి ఏమంటే ఖచ్చితంగా ప్రభుత్వము ఇది కోట్లాది మంది దాదాపు కుటుంబాలందరికీ సంబంధించిన సమస్య, దాదాపు అన్ని 90% కుటుంబాలకు సంబంధించిన సమస్య. ఓ 10% ఉంటారేమో ఈ కార్డు లేని వాళ్ళు. మరి ఇంతమంది సమస్యను మీరు ఏకపక్షంగా సీఎం గారు ఒక దగ్గర మాట్లాడారు, తర్వాత సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ రావు గారు కూడా అదే మాట్లాడారు. అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ పథకాన్ని కొనసాగించాల్సిందే. మీరు ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా నష్టపోయేది ఎవరంటే నిజమైన లబ్ధిదారులు, నిజమైన పేదవారు నష్టపోతారు. ఇది ముఖ్యంగా తెలుగుదేశం గవర్నమెంటే చేసిందంటే మాత్రము మీరు ఎన్టీ రామారావుకే అన్యాయం చేసినట్లు. ఇది మాత్రం గ్యారంటీ చెప్తా. ఎందుకంటే అవునన్నా కాదన్నా అంతకుముందు కూడా రేషన్ బియ్యము, రేషన్ షాపులు ఉన్నప్పటికీ అది ఎన్టీ రామారావు గారి కాలంలోనే అది పాపులర్ అయింది. 2 రూపాయల కిలో బియ్యం అనే పద్ధతుల్లో పాపులర్ అయింది. మీరు దానికి ఎసరు పెడతా ఉన్నారు, తెలుగుదేశం గవర్నమెంట్ ఎసరు పెడతా ఉందంటే ఇంతకంటే అన్యాయం మరొకటి ఉండదు. ఇది ప్రజలు జీర్ణించుకోలేరు, తగు రీతిలో బుద్ధి చెప్తారు కూడా. కాబట్టి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఖచ్చితంగా దీనిపైన అందరి అభిప్రాయాలు తీసుకోవాలి. మీరు సన్న బియ్యం ఇవ్వండి, అర్హుల కార్డులు ఇవ్వండి, ఈ స్కీమ్ కొనసాగించండి. ఎవరికైతే ఈ బియ్యం అవసరం లేని పై వర్గాల వారు ఉన్నారో వారికి వేరే రకాల కార్డులు ఇవ్వండి. అప్పుడు ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఇది కూడా ట్రాన్స్పరెంట్గా జరగాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
Please subscribe dot news.